హలో ఫ్రెండ్స్, ఈరోజు మందార పూల కషాయం ఎలా చేసుకోవాలో, ఎందుకు ఉపయోగపడుతుందో చెప్తాను. ఇలాగా పూర్తిగా కాడ లేకోకుండా ఆకుపచ్చది తీసివేయాల. మొత్తం క్లీన్ చేసుకొని మందారం పూలను ఒక ఐదు ఆరు తీసుకోవాలా. ఒక పావు లీటర్ వాటర్ వేసి వీటిని ఇలాగా మరిగించుకోవాలి వాటర్లో. ఇలా బాగా మరిగించి అర్ధ లీటర్ నీళ్ళకు పావు లీటర్ నీళ్ళు అయ్యేలాగా మరిగించుకోవాలి కషాయాన్ని. వీ వీటిని తాగడం వలన మనిషికి ఆరోగ్యం. మందార పూల కషాయం ఇలాగా మరగపెట్టుకోవాలి. అర్ధ లీటర్ నీళ్లకు పావు లీటర్ కషాయం తయారు కావాలి. వీటిని వాడటం వలన లేడీస్కు సంబంధించిన ఋతు సమస్యలు, ఆరోగ్యం బాగుగా ఉంటుంది. మీరు కూడా ఈ చిట్కాను పాటించండి.